హాయ్ అండి, నమస్తే, welcome back to our channel S L S fashion. Present నేను వేసుకున్నాను పోచంపల్లి కంచి సిల్క్ శారీ అండి. సూపర్ హైలైట్ ఉంది. ఈ శారీ ఎవరికి కావాలి అన్న, how to order అన్న సేమ్ ప్రాసెస్. స్క్రీన్ షాట్ చేసేసి వాట్సాప్ నెంబర్ కాంటాక్ట్ అయితే పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. సిఓడి ఆప్షన్ లేదు, మనీ ముందుగానే పే చేయాలి. పే చేసిన తర్వాత స్క్రీన్ షాట్ పెట్టండి అండ్ దాంతోపాటుగా ఫుల్ అడ్రస్ పెట్టారంటే డిస్పాచ్ చేసి ట్రాకింగ్ డీటెయిల్స్ ఇస్తాము. Then మీకు ప్యాకెట్ రీచ్ అయిన తర్వాత ఒక ఓపెనింగ్ వీడియో చేయండి. ఇన్ కేస్ ఏదైనా డ్యామేజ్ వచ్చిన ఏదైనా ప్రాబ్లమ్ ఉన్నా ఇదే వీడియోలో కనిపిస్తూ ఉంటే మాత్రమే return, otherwise no return, no exchange. ఇదే ఆర్డర్ ప్రాసెస్. ఇప్పుడు నేను ఎంత ఈజీగా చెప్తున్నాను అంత ఈజీగా మీకు ప్యాకెట్ రావాలి అంటే వెబ్సైట్ అండి. అలా బుక్ చేసామా, ఇలా డిస్పాచ్ చేసేసామా. వెబ్సైట్ ఆర్డర్స్ అసలు డిలే అవ్వట్లేదండి. ఆర్డర్ అయితే చకచక మీకు అందుతుంది, అస్సలు ఇబ్బంది లేదు. వాట్సాప్ అయినా అందిద్ది, మీ ప్రోడక్ట్ మీకు రీచ్ అయ్యేంత వరకు పూర్తి రెస్పాన్సిబిలిటీ నాది, అస్సలు ఇబ్బంది లేదు. కాకపోతే మెసేజెస్ చాలా ఎక్కువ ఉంటున్నాయండి, వాళ్ళ తప్పేం లేదు. ఎంతలా ఫుల్ ఫ్లోటింగ్ అంటే ఆషాఢం కదా ఇప్పుడు, ఫుల్ ఫ్లోటింగ్ మాకేమో ఇక్కడ అసలు రిప్లై ఇవ్వడానికి అవ్వట్లేదు. మీ స్టాఫ్ సరిగ్గా లేరు, మీరు రిప్లై సరిగ్గా లేదు అంటున్నారు. ప్లీజ్ అర్థం చేసుకోండి. ఎప్పటి నుంచి ఉన్న స్టాఫ్ వాళ్ళంతా, ఇప్పుడు కొత్త వాళ్ళు కాదు, ఎప్పటి నుంచో ఉన్న వాళ్ళు, ఇయర్ ఇయర్ బ్యాక్ మంచిగానే ఇస్తున్నారు. కొంచెం పని ఎక్కువైనప్పుడు ఎవరికైనా టైం పట్టిద్ది కదా, అది అర్థం చేసుకోండి ప్లీజ్ దయచేసి. ఇంకా ఎక్కువ స్టాఫ్ని కూడా పెడుతున్నాను మీకోసం. మీరు ఇంతలా సపోర్ట్ చేసినప్పుడు నేను స్టాఫ్ పెట్టకుండా ఎలా ఉంటాను, కానీ నాకు దొరకాలి కదా, కొంచెం ఆగండి. రిప్లై అయితే తొందరగా వచ్చేలా చూసుకుంటాను. ఫస్ట్ బుట్టలు చూపిస్తాను, తర్వాత గ్రాండ్ మా, తర్వాత ఇంకో నెక్స్ట్ సెట్ ఉంది అది కూడా చూపిస్తాను. ఇవి టెంపుల్ జ్యువెలరీ, నక్షీ జ్యువెలరీ అంటాం కదా అలా, కానీ కలర్ గోల్డ్ కలర్లో ఉంటుంది. నక్షీ జ్యువెలరీలోనే గోల్డ్ కలర్లో ఇలా వచ్చేస్తాయండి బుట్టలు. లైట్ వెయిట్ ఉన్నాయి, చాలా లైట్ వెయిట్, త్రీ డీ కార్వింగ్తో సూపర్ హైలైట్ ఉన్నాయన్నమాట. ఎంత బాగున్నాయి మీరే చెప్పండి. చాలా అంటే చాలా హైలైట్ కదా, మంచిగా హైలైట్ అంటే హైలైట్లోకి. ఇప్పుడు నేను పెట్టుకున్నది కూడా సేమ్ అండి. ఎంత ప్రిటీ ఉన్నాయి, చాలా బాగున్నాయి అన్నమాట. మంచిగా బడ్జెట్ ఫ్రెండ్లీలో సూపర్ హైలైట్. ఇంత పెద్ద బుట్టలు అవి కూడా మనకి just five ninety nine free shipping, అంటే బడ్జెటే కాదా చెప్పండి. Just five ninety nine free shipping అండి. సూపర్ హైలైట్ బుట్టలు చాలా బాగున్నాయి. నక్షీ డిజైన్లో వస్తుంది, నక్షీ ఫినిషింగ్, కానీ గోల్డ్ కలర్లో ఉంటుంది. ఫినిషింగ్ నక్షీది గోల్డ్ కలర్. టెంపుల్ కార్వింగ్ అంటేనే నక్షి ఫినిషింగ్ ఉంటుంది. కలరు గోల్డ్ అయితే బాగుంటుంది, బ్లాక్ వద్దని చెప్పి గోల్డ్ వేయించాను. ఎంత బాగున్నాయి కదా, టిక్ టిక్, చాలా బాగున్నాయి మంచిగా. Just five ninety nine free shipping. దగ్గర దగ్గరగా ఒక ఫిఫ్టీ ఫార్టీ నైన్ పీస్ ఉంది మన దగ్గర, ఎవరు మిస్ చేసుకోవద్దు. అండ్ గ్రాండ్ మా తెలుసు కదా, మా అమ్మమ్మకు ఉంటే సేమ్ యాజ్ it is అమ్మమ్మ నాకు ఇవ్వలేదు గోల్డ్ అని చెప్పి ఆ మీద కోపంతో నేను చేపించిన గ్రాండ్ మా సెట్ అండి ఇది. కొన్ని వేల పీసెస్ అయితే నేను సేల్ చేసి ఉంటాను. ఇది చాలా బాగుంది, అచ్చంగా గోల్డ్ ఉన్నట్లే ఉంటుంది. గోల్డ్కి అసలు ఎక్కడ తగ్గదు. బ్యాక్ సైడ్ కూడా ఇలా లింక్స్ వస్తాయి, మీకోసమే చూపిస్తున్నాను. ఇలా లింక్స్ వచ్చేస్తాయి. చాలా హైలైట్ నెక్ సెట్ అండి, చాలా బాగుంటుంది. ఇక్కడ ఉండే ఇవన్నీ కూడా స్టోన్స్, ఇలా మూవ్ అవుతూ ఉంటాయి అన్నమాట. సో ఇది కావాలి అంటే ఇలా స్క్రీన్ షాట్ పెట్టచ్చు. వెబ్సైట్లో ఆల్రెడీ ఇది అప్లోడ్ చేస్తున్నాను, బుట్టలు కూడా అప్లోడ్ చేస్తున్నాను. చోకర్ అండి, అండ్ మినీ చోకర్ బాగుంది కదా. మినీ చోకర్ అంటే మినీ చోకర్ లాగే ఉంది. పిల్లలకి పెద్దవాళ్ళకి అందరికీ బాగుంటుంది. అచ్చంగా గోల్డ్ కలర్ ఉంటుంది, గోల్డ్కి అసలు ఎక్కడా కూడా తగ్గదు. ఇది కూడా టెంపుల్ కార్వింగే, నక్షి ఫినిషింగ్, కానీ అచ్చంగా గోల్డ్ ఉన్నట్లు ఉంటుంది. చాలా బాగుంటుంది. బొట్టు మాలలా ఇలా కింద వచ్చేసి ఇలా వచ్చేస్తాయి అనమాట. హైలైట్ అంటే హైలైట్ అండి. ఇవన్నీ కూడా మనకి మంచిగా ఆఫర్ సేల్లో వచ్చేస్తున్నాయి. బుజ్జిగా క్యూట్గా చిన్న వాళ్ళకి పెద్దవాళ్ళకి అందరికీ బాగుంటుంది. బ్యాక్ సైడ్ లింక్స్ ఇలా ఇచ్చున్నారా, నేను కొంచెం ఎక్స్ట్రా పెట్టిస్తాను, నాకంటే కరెక్ట్గా సరిపోయింది చూడొచ్చు, ఇంకా ఎక్స్ట్రా మిగిలిలేదనమాట. సో మళ్ళీ కొంచెం హెల్తీగా ఉండే వాళ్ళకి సరిపోవచ్చు, సరిపోకపోవచ్చు, కాబట్టి నేను లింక్స్ అయితే ఎక్స్ట్రా యాడ్ చేసే పంపిస్తాను. లుక్ అయితే మాత్రం బాగుంది, చాలా బాగుంది, ఎక్సలెంట్. ఇలా వచ్చేస్తుంది, అస్సలు మిస్ చేసుకోకండి. బడ్జెట్లో ఎంత బాగుందో. ఇలా స్ట్రైట్గా వస్తుంది, చాలా బాగుంది. ఫ్లెక్సిబుల్ కూడా చూడొచ్చు, ఇలా స్ట్రైట్గా ఉంది, స్టిఫ్ లేదు. ఇలా అంటే ఫ్లెక్సిబుల్, బాగా ఫ్లెక్సిబుల్గా ఉంది. ఎవరికి కావాలి అన్నా సరే, ఇది కావాలి అంటే ఇది, గ్రాండ్ మా బుట్టలు ఏది కావాలి అంటే అది కాంటాక్ట్ అవ్వచ్చు. అండ్ సారీ అండి, సారీ అయితే ఇంకా వేరే లెవెల్. పోచంపల్లి డిజైన్ తోటి కాంజీవారం వీవింగ్ బార్డర్ తోటి సూపర్ ఉందండి. లైట్ వెయిట్ ఉంది శారీ వచ్చేసి. నాకైతే కలర్ కాంబినేషన్ బాగా నచ్చింది. రత్నావళి కలర్ అంటే నెమలికంఠం కలర్ ఇక్కడ ఉంటుంది కదా, పీకాక్ అక్కడ ఆ కలరు. అండ్ ఇది వచ్చేసి ప్యారెట్ గ్రీన్, చిలుక పచ్చ చీర అంటాం కదా, అలా చిలుక పచ్చ అనమాట. సూపర్ ఉంది. ఒక్కసారి అయినా ఉండాలి, ఒక్కసారి అయినా వేసుకొని చూడాలి కలర్, అంత బాగుంది. మళ్ళీ నెమ ఇక్కడ పెట్టే నెమలిలో కూడా అంటే డార్క్ కాదు, అదొక డిఫరెంట్ కలర్ ఉంటుంది కదా, అలా వస్తుంది. వీడియోలో కరెక్ట్ వస్తుంది, మళ్ళీ మీ ఫోన్ స్క్రీన్ వైజ్ ఎలా వస్తుందో అందుకే ఇంత డీటెయిల్గా చెప్తున్నాను. ఒక్కొక్క ఫోన్ స్క్రీన్ వైజ్ ఒక్కొక్కసారి వేరియేషన్ రావచ్చు కూడా, అందుకనే చెప్తున్నాను. శారీ అయితే సూపర్ హిట్. అండ్ ఎవరు టెన్షన్ తీసుకోవద్దండి, మెసేజెస్ కొంచెం లేట్ అవుతున్నాయి కదా, రిప్లై లేట్ అవుతుంది అని చెప్పి అందరికీ తెలుసు కదా, ఎప్పటి నుంచో మన దగ్గర తీసుకుంటున్నారు కదా, సో టెన్షన్ ఏంటి, అసలు టెన్షన్ తీసుకోవద్దు. మీ ప్రోడక్ట్ మీకు రీచ్ అయ్యేంత వరకు అయితే నేను రెస్పాన్సిబిలిటీ. ఆషాఢం కావడంతో ఫుల్ ఫ్లోటింగ్ అండి, హెవీ ఫ్లోటింగ్. షాప్లో అలానే ఉంది, ఇక్కడ మెసేజెస్ అలానే ఉన్నాయి, అందుకనే చెప్తున్నాను కొంచెం లేట్ అవుతున్నాను. లేదంటే ఎప్పుడు లేని లేట్ ఇప్పుడు ఎందుకు అవుతుంది, ఫ్లోటింగ్ ఎక్కువ అయిందనమాట. బ్లౌజ్ ఇది పక్కా ప్లెయిన్ ఇచ్చేసారు. నేను ఎలా కస్టమైజ్ చేసుకున్నానో చూపిస్తాను. బ్యాక్ నెక్ బాగుంది కదా, చాలా బాగుందండి, ఎక్సలెంట్ ఉంది అసలు. ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్. హెయిర్ అంతా చిక్కుపడిపోయింది. అండ్ హ్యాంగింగ్స్, ఇది బ్లౌజ్లో వచ్చిన క్లాత్తో వేసిన హ్యాంగింగ్స్. అండ్ హ్యాండ్స్ ఇలా తీసేసుకున్నాను. ఫ్రంట్ నెక్ వచ్చేసి ఇలా తీసుకున్నాను. బాగుంది, చాలా బాగుందండి బ్లౌజ్ అయితే. నేను మార్నింగ్ నుంచి వేసుకొని ఉన్నాను. ఇప్పుడు టైం వచ్చేసి ఎంత అయింది, నైట్ వెళ్తూ వెళ్తూ వీడియో షూటు ఇది టైం, ఈ టైం వరకు వేసుకొని ఉన్నాను. ఎంత బాగుందంటే శారీ కానీ బ్లౌజ్ కానీ చూసిన ప్రతి ఒక్కరూ చాలా బాగుందని. అండ్ బ్లౌజెస్ ఆర్డర్ అయితే దగ్గర దగ్గరగా ఇవాళ ఓన్లీ ఈ బ్లౌజెస్ నాకు ఒక టెన్ బ్లౌజెస్ వరకు ఆర్డర్ వచ్చాయండి. చాలా వరకు చూసిన ప్రతి ఒక్కరు బాగుందక్క, మాకు కూడా సేమ్ శారీ సేమ్ బ్లౌజ్ కావాలి అని చెప్పి సో చేసిస్తాం. ఇంట్లో బ్లౌజెస్ డిజైన్ ఉంటే బాగుంటుందండి అని అడుగుతున్నారు. నాకు కూడా ఉందండి అలా ఇవ్వాలని. బట్ మాస్టర్స్ ఒక రోజుకి పద్దెనిమిది వందలు తీసుకుంటున్నారండి, ఒక రోజుకి ఎయిటీన్ హండ్రెడ్. సో దానికి తగ్గట్లే కదా ఛార్జెస్. ఈ మోడల్ చూడండి ఎంత బాగుందో. టైం టేకింగ్ ఇట్లాంటి మోడల్స్ చేయాలి అంటే, సో దానికి తగ్గట్లే మేము ఛార్జెస్ తీసుకుంటున్నాము. లేదంటే తక్కువలో వెళ్ళొచ్చు, అందువల్ల ఛార్జెస్ అనమాట. కానీ ఆ ఫినిషింగ్ అది వర్త్ it అండి, అస్సలు ఇబ్బంది లేదు. ఇలా వస్తుంది శారీ అయితే సూపర్ హైలైట్. మీకు స్టిచ్చింగ్తో కావాలి అన్నా మేము చేసిస్తాము. శారీ బార్డర్ వచ్చేసి ఇక్కడ కాంజీవరం బార్డర్, ఇక్కడ కాంజీవరం బార్డర్, మిడిల్లో పోచంపల్లి వచ్చేస్తుంది అనమాట. బ్యాక్ సైడ్ ఇలా వస్తుంది. Rough and tough use, washing machine wash చేయొచ్చు. కానీ ఒక్కసారి తీసుకోండి, ఒకే ఒక్కసారి. చాలా బాగుంది. లాంగ్ ఫ్రాక్స్ వేసుకున్న అన్ని రోజులు వేసేసుకుని లాంగ్ ఫ్రాక్స్ కావాలి అన్నా డిజైన్ చేసుకోవచ్చు. మంచిగా ఉంది. లాంగ్ ఫ్రాక్ వేసుకున్నప్పుడు కూడా యూనిక్గా కనిపిస్తుంది, మనం శారీగా వేసుకున్నప్పుడు కూడా యూనిక్గా కనిపిస్తుంది. ప్రెసెంట్ ఎంత స్టాక్ ఉందో అంత మాత్రమే తీసుకుంటున్నాము, ఎక్స్ట్రా ఆర్డర్స్ తీసుకోవట్లేదు. ఎక్స్ట్రా ఆర్డర్స్ తీసుకుంటే ఆర్డర్ ఒక ఫిఫ్టీన్ డేస్ అని పెడుతున్నామా ప్రియా మేము, ఫిఫ్టీన్ వర్కింగ్ డేస్ ఏవో ట్రాకింగ్ అని, అప్పుడు కొంచెం లేట్ అవుతుంది. పర్లేదు, కొంచెం లేట్ అయినా మాకు శారీ కావాలి అంటే ఆర్డర్ చేయొచ్చు. ప్రెజెంట్ అయితే మీకు పెడతారు టైమింగ్ మెన్షన్ చేసింది చూసేసి ఆర్డర్ చేయండి. సూపర్ కదా శారీ, చాలా బాగుంది కదా, ఎక్సలెంట్ అండి, ఎక్సలెంట్ అండి, చాలా అంటే చాలా బాగుంది. సో ఈ శారీ ఎవరికి కావాలి అన్నా how to order అన్నా సేమ్ ప్రాసెస్, స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్కి ఈజీగా చకచక అయిపోవాలంటే వెబ్సైట్కి వెళ్ళిపోండి. లెంత్ ఇది పన్నా చూపించకపోతే మళ్ళీ పన్నా చూపించలేదంటారని పన్నా చూపిస్తున్నాను. ఇంత పన్నా వస్తుంది. అండ్ కుచ్చులు కూడా ఒక్కసారి చూపిస్తాను. కుచ్చులు కూడా చూపిస్తే మీకు ఒక క్లారిటీ. నేను ఫైవ్ త్రీ హైట్ కదా, one two three four five six seven, ఈ పక్కన వదిలేసేయండి. సెవెన్ ఫ్రిల్స్ వస్తుంటే ఒకటి తగ్గించుకున్న సిక్స్ ఫ్రిల్స్. నాకు ఫైవ్ త్రీ హైట్, ఇంకా నా వెయిట్ అయితే మీకు కనిపిస్తుంది కదా ఎంత వెయిట్ ఉన్నాను అనేది. సో దాని వైజ్ మీరు క్యాలిక్యులేట్ చేసే తీసుకోవచ్చు. శారీ అయితే ఇదైతే అసలు మిస్ చేసుకోవద్దండి. బడ్జెట్లో తోపు శారీ అని చెప్పాలి. Thank you.